Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Bharat Mata key Bharat Mata key Hara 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 Hara. జై శ్రీరామ్.
ఈ రోజు మా నాన్న బర్త్డే. ఎలా సర్ప్రైజ్ చేస్తానో చూస్తారా? ఫ్రెండ్స్ ని ఒక క్రేజీ స్టైల్
చేసుకొని బుక్ చేసుకోండి.
అంటే ఆఫీస్
మీ మూవీ అవుటింగ్ మీ మనసులో ఉన్న మాటల్ని డైరెక్ట్ గా బిగ్ స్క్రీన్ పై చూపించి సర్ప్రైజ్ చేయండి.
సరే,
ఊర్లోకి ఒక కొత్త స్టార్ వచ్చినట్టున్నాడు సార్. సిటీ మొత్తం అక్కడే ఉంది.
మీకు కార్డు ఇచ్చారా?
అతని పేరు కూడా విజయ్తో మొదలవుతుంది.
తల్లి
కొత్త ఊర్లోకి వచ్చావా? ఆ పేరేమైనా విన్నావా?
సౌండు మొత్తం మ్యూట్ అయిపోద్ది.
అవును, న్యూ ఏజ్ గా ఉన్నాడని విన్నాను.
కార్డు ఇచ్చారమ్మా? కార్డు కాదా?
ఆ విజయ్ సేల్స్, ఇదా న్యూ స్టార్ ఇన్ టౌన్.
కాదు, స్క్రీన్ అబౌట్ ad here about God.
ఇక్కడ అన్ని కొత్తవే, technology కొత్తది, ఫీచర్స్ కొత్తవి, Innovations కొత్తవి. Vijay Sales, the new star in town.
Haridwar
వార్షికోత్సవ సంబరాలు,
భలే ఎంత గ్రేట్ సార్. ఎక్కడ హరిద్వారు? భలే భలే
తొమ్మిది
భలే, చాలా సంతోషం సార్. సార్ యాక్చువల్లీ ఇవాళ ఈ మూవీకి రావడానికి కారణం,
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, కర్ణాటక.
ఇప్పుడు ఈ మూవీ రావడానికి కారణం ఈ హీరో వాళ్ళ నాన్న ఫోన్ చేశారు,
ఓహో, మళ్ళీ మొబైల్ స్కిన్ చూడు. ఏదైనా కొత్త ట్రెండింగ్ ఉందా స్కిన్ కేర్ లో? చెకింగ్. కొత్త ట్రెండింగ్ ఎందుకు? ఫర్ ఎవర్ ట్రెండింగ్ ఎందుకు వద్దు?
వారు మెసేజ్ పెట్టారు.
నీ చర్మం నుండి గుడ్నెస్ డైలీ పిలుస్తోంది.
యాక్చువల్గా రేపు నేను వారితో చూడాలి movie Prasad ల్యాబ్స్లో, కానీ వెళ్ళలేని పరిస్థితి.
You need daily healing. Vicco turmeric cream. పసుపు మెలనిన్ ప్రొడక్షన్ స్లో చేస్తుంది, డార్క్ స్పాట్స్, డల్నెస్ తగ్గించడంలో సహాయపడుతుంది.
నాకు ఈ హిందూ సమ్మేళనం కార్యక్రమాలు ఉన్నాయి, అందువల్ల సరే ఇవాళ ఒక్కరోజు ఛాన్స్ ఉంది.
శాండిల్వుడ్ ఆయిల్ మాయిశ్చరైజ్ చేస్తుంది మరియు రోజు హీల్ చేస్తుంది.
కానీ ఇలాంటి సినిమాలు పెరుగుతూ ఉంటే అది అఖండ కావచ్చు, ఇది కావచ్చు, కార్తికేయ కావచ్చు, మిరాయి కావచ్చు, హనుమాన్, ఇలాంటివన్నిటి వలన కూడా మన ధర్మం యొక్క విషయాలు బాగా ఆలోచిస్తారు, దాని మీద అడుగులు వేస్తారు.
పసుపు ఉంటే హెల్దీగా ఉన్నట్లే.
చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇలాంటి మూవీస్ కానీ, పుస్తకాలు కానీ, అది షార్ట్ ఫిల్మ్ కానీ మనం ఎంకరేజ్ చేయవలసిన బాధ్యత ఉంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తొమ్మిది సంవత్సరాల నుంచి నడుస్తున్న అన్నదాన సత్రం, తెలుగు ఏకైక సత్రం.
లేదు లేదు, మొన్న మొన్న వచ్చాను ఒక వన్ అండ్ హాఫ్ మంత్ క్రితం, తెలీదు.
స్వామివారి సత్రం
ఆ రోజు దశమి మేము అసలు అన్న ముఖం చూడాల. ఆ మన్నాడు ఏకాదశి. ఇప్పుడు కాదు, దేనికన్నా ఇలా నరకం. దశమి నాడు అంతా తిరిగి తిండి తిప్ప లేకుండా వెళ్ళాము. బాగుంది బాగుంది. నన్ను
Who are we? We're the ones you notice, but can't quite define.
అంతే.
We don't fit in. We never tried to.
ఏం పేరు?
And we're not rebels.
ఆ?
Not a cult.
చాలా సంతోషం,
We're a club.
చాలా సంతోషం.
A tribe. People who know who they are. And they are it well.
ఆ, ఆ, సరే నాన్న, సంతోషం.
See, like one of us.
కలుద్దాం నాన్న.
We don't need any bribery.
జై శ్రీరామ్.
Crimson Club. Join the club.
నిజాన్ని ఇష్టపడే ప్రతివాడు నన్ను ఇష్టపడాల్సి.
Some things you do for a good life. Some for the greater good.
నాన్న, కార్డు ఇచ్చానా?
Hundred Pipers. Be remembered for good.
అదా ఇచ్చా. Thank you నాన్న. నాన్న, ఏం పేరు నాన్న?
Some things you do for a good life.
Farooq. ఇందులో నా నెంబర్ ఉంది నాన్న.
Some for the greater good.
నాన్న, మీరు ఎక్కడ చదువుతున్నారు?
Hundred Pipers. Be remembered for good.
ఎక్కడ నాన్న?
వర్షం కురిసే ఇంటి చుట్టూ వరదాయే, టెర్రస్ మీద మొత్తం స్విమ్మింగ్ పూల్ ఆయే.
చాలా సంతోషం. ఫస్ట్ ఇందా పరబిట్ నువ్వే కదా
కానీ ఇంట్లో ఉన్న యజమానికి భయ్యా అసలు కోపం రాలేదయ్యా.
నాన్న? నాన్న, సంతోషం నాన్న. నాన్న
You know why? Madam చేయించిన వాటర్ ప్రూఫింగ్ చూసారా?
నా, ఓకే.
ఈ వాటర్ ప్రూఫింగ్ ఏ బాబు, అరే బాబు, తడిగా ఉంది బేట, పొడిగా ఉంది ఇంట, రెండింటిని నెవర్ మిక్స్ it. అరే వాటర్ ప్రూఫింగ్ కి నిజమైన బాబు <laughs> ఏదంటే డాక్టర్ ఫిక్స్ it అయ్యా, ఏదంటే డాక్టర్ ఫిక్స్ it.
Hare
ఏంటి మేడం, ఎలా ఉంది నా పాట?
తడి చూపులు ఇంట్లోనా? అవుట్.
హరే కృష్ణ
పాడాలా లేక వెళ్ళాలా? లేదు. Doctor Fixit water proofing కు నిజమైన ఎక్స్పర్ట్.
Hare కార్డు ఇచ్చారు నాన్న. నాన్న, కార్డు తీసుకోండి నాన్న. హరే కృష్ణ.
శాస్త్రమైనా సైన్స్ అయినా రెండు చెప్పేది ఒకటే, ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
నాన్న, హరే కృష్ణ. కార్డు నాన్న, బంగారు. వీర్రాజు, కూర్చో. ఎంత వెళ్ళారు? టీ ఏమైనా తాగొచ్చారా? అయ్యో.